ఈరోజు కిరంపూడిలో నాన్నగారింటి దగ్గర దాడి జరిగిందని టీవీలో చూసి చాలా బాధపడ్డారు ఇలాంటి దాడులు ఎక్కడా ఎవరి మీద జరగకూడదు నేను ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి దాడులు వెనకాల అస్సల ప్రోత్సహించరు జనసేన నుంచి చేస్తున్నారని చెప్పి ఆరోపణలు డబ్బులిచ్చి చేయిస్తున్నారని చెప్పి ఆరోపణలు చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఇలాంటివి ప్రోత్సహించలేదు ఆయనకి ప్రజలన్నా నాయకులన్నా ఎంతో గౌరవం వాళ్ళ మీదకి ఏం చేసినా సరే వాళ్ళని బాగా ఖండిస్తూ ఉంటారు పోలీసులు ఈ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఎవరు చేయించారు డబ్బులిచ్చి చేయించారు అని ఎవరికి లాభం అన్నది మొత్తం తెలుసుకుని బయట పెట్టాలని నేను కోరుకుంటున్నాను ఈ వ్యక్తి ఎవరు అన్నది తాగేసి ఎవరో తాగేసి చేసినంత మాత్రాన అది జనసేన చేసిందని పార్టీ తరఫున పార్టీకి పంపి చెప్పడం అన్నది కరెక్ట్ కాదు ఎవరో ఒకటి రెండు మీటింగ్కి వచ్చి జనసేన జ జై జనసేన అన్నంత మాత్రాన వాళ్ళు చేసిన పనిని కూడా ఇలా పార్టీ పరంగా నెట్టడం కూడా అంత కరెక్ట్ కాదని నేను భావిస్తున్నాను నేను జనసేన పెద్దలతో కూడా మాట్లాడాను వాళ్ళు కూడా ఎవరు చేశారు ఎవరు చేయించారు వెనకాల ఉండి ఎంత పెద్దవాళ్ళైనా సరే వాళ్ళని బయటకు తీసుకొచ్చి అందరికీ చూపిస్తా చెప్తారని నాకు మాటిచ్చారు సీనియర్ చెప్పినట్టు నేను